అందరికీ నమస్కారం అండి. రేపు అనగా 22/8/2024 లక్షవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి ఉత్తరాంధ్ర జానపద జాతర అనేటటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని లీడర్స్ దినపత్రిక అధినేత, అలాగే రైటర్స్ అకాడమీ అధ్యక్షులైనటువంటి శ్రీ వివి రమణమూర్తి గారు సారథ్యంలో జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో దాదాపు 40కి పైగా జానపద కళారూపాలని ప్రదర్శించడం జరుగుతుంది. కళాకారులు దాదాపు 3000 మందికి పైగా ఈ కళారూపాల్లో పాల్గొంటున్నారండి. రేపు మధ్యాహ్నం 3 గంటలకి బీచ్ రోడ్లో ఉన్నటువంటి విష్ణుప్రియ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి బయలుదేరి సాయంత్రం 4 గంటలకు గురజాడ కళాక్షేత్ర వరకు ప్రయాణం చేస్తూ వివిధ కళారూపాలతో ప్రదర్శనలు ఇస్తూ ఆ ప్రాంగణానికి చేరుకొని అక్కడ మిగతా కార్యక్రమం అంటే ప్రదర్శనలు, అలాగే కళాకారుల్ని వాళ్ళని అందరినీ కూడా ఉచితంగా సత్కరించుకోవడం అనేటటువంటి కార్యక్రమాలు జరుగుతాయండి. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు చాలామంది వస్తున్నారు. అలాగే ప్రముఖ హాస్యనటులు శ్రీ శ్రీ బ్రహ్మానందం గారు కూడా విచ్చేస్తున్నారు అని రైటర్స్ అకాడమీ అధ్యక్షులైనటువంటి శ్రీ వివి రమణమూర్తి గారు తెలియజేశారు. కాబట్టి ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి విశాఖ ప్రజలు యావన్ మంది కూడా తరలివచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని వీణులు విందైనటువంటి ఆ కార్యక్రమాన్ని తిలకించి మీరందరూ ఆనందించి కళాకారులను ఆస్వాదించవలసిందిగా కోరుకుంటున్నామండి. దయచేసి తప్పకుండా రావాలండి. ఇంకా ఎంతసేపు టైం లేదు, జస్ట్ ఇంకొక కొన్ని గంటలు మాత్రం ఉంది. రేపు మధ్యాహ్నం 3 గంటలకల్లా కార్యక్రమం ప్రారంభమైపోతుంది. కన్నులు మిరుమిట్లు గొలిపేటటువంటి రకరకాలైనటువంటి జానపద కళారూపాలు, మనం ఎప్పుడూ చూడలేనటువంటి కళారూపాలు కూడా ప్రదర్శించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you very much అండి.